భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంగరెడ్డి పట్టణ శాఖ అధ్యక్షులు వాసు తోమల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకుని జీఎస్టీ స్లాబులను తక్కువ చేశారని నిత్యావసర వస్తువులను మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారని ప్రజలకు దసరా దీపావళి కానుకగా జీఎస్టీని తగ్గించి బహుమతి ఇచ్చారని అన్నారు వస్తువులు కానీ ధరలు చాలా తగ్గుతాయి మరి ఒకప్పుడు ఇరవై శాతం పట్ల జిఎస్టీ ఈరోజు దాన్ని పద్దెనిమిది శాతంగా చేయడం జరిగింది మరి పదిహేను శాతంగా ఉన్నటువంటి పద్దెనిమిది శాతం జిఎస్టీని ఐదు శాతంగా అంటే చాలా చాలా తగ్గించడం ద్వారా ఈరోజు మెడిసన్స్ కానీ తక్కువ ధరకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరలు వచ్చే విధంగా భారత ప్రభుత్వం నిర్యోగించుకోవడం చాలా శుభ పరిణామం ఏవైతే లగ్జరీ డబాకి సంబంధించినటువంటి బస్సులపై విదేశీలు భారీగా పెంచడం ద్వారా ప్రజలు వాటికి దూరంగా అవుతారనే ఉద్దేశంతో జిఎస్టీ పెంచడం జరిగింది మరి మరి ముఖ్యంగా దేశ ప్రజల కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎంతో ఆలోచిస్తూ ఈ యొక్క కరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా దేశ ప్రజలకు నరేంద్ర మోడీ గారు దసరా దీపావళి పునర్జ జిఎస్టీ ద్వారా ఒక పేద మధ్యతరగతి పదలకుసబ్ జీఎస్టీని సులభపాతతిలో వెంటేరేట్ సాధన ఒకటి 5% ఇంకోటి 18%గా నిర్మించి మక్కకగతి పదలకు విత్యాస రస్తులకు హరియో దీనికి సాంకేతిక సంబంధిత వాటి కారణగానే సమాగాని సమాగాని తప్ప చేయడము నిత్యవసర వస్తువులు ప్రజలకు అందుబాటులో తీసుకోవడం కానీ జరిగింది గత యాభై అరవై ఏళ్లలో పన్నుల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేశ ప్రజలను ఎంతో దోచుకొచ్చి కానీ ఇవన్నీ